ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజల ప్రభుత్వం వస్తుంది, నిరుద్యోగులను ఖచ్చితంగా మేము చూసుకుంటాం, వాళ్ళకి న్యాయం చేస్తాం అన్నారు. 160 రోజులు కాబోతుంది, అంటే 160 రోజులు జరిగింది, ఎట్లా చూస్తారు అది?
అసలు మాకేం న్యాయం చేయలేదండి. మా డిమాండ్స్లో ఒక్కటి డిమాండ్ కాదు, ఆయన మాకు ఇచ్చిన హామీలు ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలేదు. స్టార్టింగ్లో మేము అడిగితే ఆగండి ఇప్పుడే కదా వచ్చింది అన్నాడు. 6 నెలలు అయిపోయింది. నువ్వు మరి 6 నెలల్లో నువ్వు చేయలేనప్పుడు నువ్వు ముందు ముందుగా డేట్స్ ఎందుకు అనౌన్స్ చేసినావు? మేము అడిగినామా తొందరగా డేట్స్ అనౌన్స్ చేయండి అని? అందులో ఉన్న టెక్నికాలిటీస్, ప్రొసీజరల్ ఇష్యూస్ ఇవన్నీ నీకు తెలుసు కదా. తెలిసినప్పుడు జాగ్రత్తగా ఇవ్వాల్సింది డేట్స్. ఎందుకు ఇవ్వాలి? ముందు ముందుకు ఇచ్చి ఎంపీ ఎందుకు ఇచ్చినావు? ఎంపీ ఎలక్షన్స్ ముందు ఇచ్చినావు. ఎందుకు నీకు ఎంపీ సీట్లు ఎక్కువ రావాలనా? అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు వాడుకున్నావు, అది సరిపోలేదు. ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు వాడుకోవాలని చూసినావు, అది సరిపోలేదు. ఇంకా ఎన్ని రోజులు వాడుకొని వదిలేద్దాం అనుకుంటున్నావు మమ్మల్ని? మాకు కావాల్సిన న్యాయం మాకు చెయ్యి. మేము అడిగే ప్రతి ఒక్కటి నువ్వు మాకు ఇచ్చిన మాటనే. అన్నీ ఒకేసారి జరగవని కూడా మాకు తెలుసు, ఆ మాత్రం జ్ఞానం మాకుంది. ఒకటొకటన్నా చెయ్యి. ఒక్కటన్నా నువ్వు చెయ్యనప్పుడు నిన్ను ఎట్లా నమ్మాలి? 6 నెలల్లో చేయలేనోడివి 5 సంవత్సరాలలో ఇంకేం చేస్తావు నువ్వు? ఏ చేయవని క్లియర్గా నీకు నువ్వు నిరూపించుకుంటున్నావు. అది కరెక్ట్ పద్ధతి కాదు. నువ్వు పోస్టులు పెంచాల్సిందే, 1:100 చేయాల్సిందే. మా డిమాండ్లు ఇవన్నీ అన్నీ నువ్వు పరిష్కరించాల్సిందే.
మేడం, ఇంజనీర్ల కంటే మేస్త్రీలు బెస్ట్, వాళ్ళైతేనే పని మంచిగా చేస్తారు, వాళ్ళ పరిస్థితులు బాగున్నాయని చెప్తున్నారు రేవంత్ రెడ్డి. స్వయాన రేవంత్ రెడ్డి ఎట్లా చెప్పడం పట్ల మీరు ఎట్లా చూస్తారు అది?
అది ఒక రకంగా చదువుకున్న వాళ్ళని కించపరచడమే అండి. చదువుకున్న దానిగా నేను చెప్తున్నా. ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ డిగ్రీలు చేసిన వాళ్ళు పని లేక చేసిరా, టైంపాస్కి చేసిరా? ఎవరికి ఏ ఫీల్డ్ ఇంట్రెస్ట్ ఉంటుందో అది చూస్ చేసుకొని చేస్తారు. అట్లా నువ్వు సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళని నన్ను మెన్షన్ చేసి, అంటే ఇప్పుడు మేస్త్రీలు తక్కువ అని నేను అనను. ఇక్కడ డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది నువ్వే చూపించకపోతే సమాజానికి ఇంకెవరు చూపిస్తాడు? అంటే నువ్వే డిగ్నిటీ ఆఫ్ లేబర్ని కించపరుస్తున్నావు. డిగ్నిటీ ఆఫ్ లేబర్ మరి మేస్త్రి బెటర్ అన్నప్పుడు మరి అందరికీ మేస్త్రి పని చేసి పనులు నేర్పి ఇంకా ఏం చేస్తాం మరి? నువ్వు డిగ్రీలకు ఎట్లయినా న్యాయం చేసలేవు కదా, మేస్త్రీలకు నేర్పించే పని నేర్పి మరి మేము మేస్త్రి పని అన్నా చేస్తాం. అంటే ఇంత ఇదిగా మాట్లాడడానికి నాకు ఒకటి అర్థం కాదు. నీకు ఆఫీసర్లు స్క్రిప్ట్ ఇస్తున్నారా, నీ సొంత స్క్రిప్ట్ అని నాకు తెలియదు. కానీ మాట్లాడేటప్పుడు కొంచెమన్నా ఆలోచించి మాట్లాడండి. ముఖ్యమంత్రిగా ఉన్న మిమ్మల్ని చూసి మేమేం నేర్చుకోవాలి? అబద్ధాలు చెప్పడం నేర్చుకోవాలా, లేకపోతే డిగ్రీలు వేస్ట్ ఈ పని బెస్ట్ అని నేర్చుకోవాలా, డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది పక్కన పెట్టడం నేర్చుకోవాలా? ఏం నేర్చుకోవాలి నిన్ను చూసి మేము? ఇదేనా నువ్వు మాట్లాడేది? మాకు నేర్పించేది ఇదేనా? ఒక సీఎంగా ఉన్నప్పుడు నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకునేటోళ్ళు ఉంటారు చాలామంది. వాళ్ళకి నువ్వు ఇన్స్పిరేషన్గా ఉండాల్సింది పోయి ఈ అడ్డమైన మాటలు మాట్లాడి మాకు అసలు ఈయన సీఎంఏనా అనే క్వశ్చన్ ఎందుకు తీసుకొస్తున్నావు నువ్వు? అది కరెక్ట్ కాదు. అవన్నీ నువ్వు పాలిటిక్స్ ఏమన్నా ప్లే చేసుకో, ఏమన్నా చేసుకో, మాకు నిరుద్యోగులకు చేసే న్యాయం చెయ్యి. చెయ్యకపోతే మేము దీన్ని ఇక్కడితో ఆపం.
నిరుద్యోగులకు బీఆర్ఎస్ ప్రభుత్వం న్యాయం చేసింది అనుకుంటున్నారా, కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటున్నారా?
ఇప్పుడు ఒక రకంగా చూస్తే బీఆర్ఎస్ ప్రభుత్వమే న్యాయం చేసినట్టు అనిపిస్తుందండి నాకు. ఎందుకు అని అంటే సరే వాళ్ళు చేసిర్రు, వాళ్ళ హయాంలో తప్పు జరిగింది. తప్పు జరిగిన తర్వాత వాళ్ళు లేటుగానైనా సరే అవును మేము అది మా తరపున కొంచెం నిర్లక్ష్యం జరిగింది, నెక్స్ట్ వస్తే మేము ఆ నిర్లక్ష్యం లేకుండా చూసుకుంటామని చెప్పిండ్రు. వాళ్ళు హామీ ఇచ్చిండ్రు, నువ్వు హామీ ఇచ్చినావు, ఇద్దరు ఈక్వల్ అయిపోయినరు అక్కడ. కానీ నువ్వు మాట్లాడిన మాట ఏంది? బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చే దానికంటే కూడా నేను ఒక పోస్ట్ ఎక్కువ ఇచ్చే మీకు నోటిఫికేషన్ ఇస్తా అన్నావు. ఆ మాట ఏడవైంది ఇప్పుడు? ఎక్కడ పోయింది? వదిలేసినావా అవన్నీ? గాలికి వదిలేసినావా? అది కరెక్ట్ కాదు. నీకు అంతా ఉంటే, రెస్పాన్సిబిలిటీ ఉంటే మా దగ్గరికి రా. నువ్వు రాలేకపోతే నీ ఆఫీసర్స్ని పంపించు. ఎందుకు అని అంటే నువ్వు ఎలక్షన్స్ ముందు రాహుల్ గాంధీని తీసుకొచ్చినావు కదా, మరి ఈరోజు ఎందుకు మాట్లాడట్లే? మరి రాహుల్ గాంధీ ఎక్కడ పోయిండు? ఆయన మాట ఇచ్చిండు, ఆయన ఢిల్లీలో వండుకుంటాడు, నువ్వేమో నీ ఇంట్లో వండుకుంటావు. మరి మేమేం రోడ్ల మీద తిరగాలనా? ఎన్ని రోజులు తిరగాలి మేము రోడ్ల మీద? అంటే మేము రోడ్ల మీద మేము గత ఆగస్ట్ నుంచి చేస్తున్నాం. ప్రతి సమస్యలో ప్రతి దాంట్లో నువ్వు మా ముందున్నావు, ప్రతి సమస్య నీ దృష్టికి వచ్చింది, నువ్వు మమ్మల్ని మీ ఇంటికి పిలుచుకున్నావు, మాట్లాడినావు, నేనున్నా నేను చేస్తా అని చెప్పినావు. ఏడవైంది ఈరోజు? ఈరోజు నీ ఇంటి ముందు నిరసనలు చేస్తుంటే నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు వచ్చినప్పుడు కనిపిస్తలేదా నీ కంటికి? లేకపోతే కళ్ళు మూసుకొని ఉంటున్నావా? అది కరెక్ట్ కాదు కదా. నీకు సమస్యలు తెలిసి అధికారంలోకి వచ్చినావు, సమస్యలు తెలిసి అధికారంలోకి రావడానికి పైగా నువ్వు బస్ యాత్రలు చేపించి, కాంగ్రెస్ పెద్దల్ని పిలిపించి వాళ్ళతో మాట్లాడిపించి నా కోసం 30 రోజులు పుస్తకాలు పక్కాగా పెట్టండి, 30 లక్షల మంది ఇంటూ 3 90 లక్షల మంది నా కోట్లు వేయండి అని మాట్లాడినావు కదా. మరి ఈరోజు ఎక్కడ వేరా 90 లక్షల మందికి న్యాయం చేయడానికి నీకు మనసు వస్తలేదా? లేకపోతే ఏం కాదులే వీళ్ళు ఏమన్నా చేసుకొని వీళ్ళ కర్మ అని వదిలేసినావా? నువ్వు అట్లా వదిలేస్తే మాత్రం మేము వదిలిపెట్టేటోళ్ళం కాదు రేవంత్ రెడ్డి గారు. నీకు అన్నీ తెలిసి నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కొంచెంలో కొంచెమైనా చేసే చిత్తశుద్ధి నీకు ఉండాలి. లేనప్పుడు నువ్వు ఆ సీట్లో కూర్చోవడం కూడా వేస్ట్. ఇంకొకటి, నువ్వు అంటావు కదా 10 సంవత్సరాలు ఈ సీట్ నాదే అని, దాని మీద పెట్టే ఫోకస్లో 1% మా మీద పెట్టు. ఈరోజు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి మాకు ఉండేది కాదు. ఇప్పటి వరకు పెట్టలేదు, ఇప్పుడైనా పెట్టు, మాకు కొంచెం ప్రశాంతత నియ్యి. మేమేమి ఫ్రీగా వచ్చే పైసలు అడగట్లేదు నాయన. నువ్వు ఇచ్చే నిరుద్యోగ భృతి, మహిళలకు ఇచ్చే 2500 మేము అడగం, మాకు ఫ్రీగా వచ్చే పైసలు అవసరం లేదు. మేము అడిగేది కేవలానికి కేవలం మాకు రావాల్సిన ఉద్యోగాలు మాత్రమే మేము అడుగుతున్నాం. సో దయచేసి ఇవి ఇప్పటికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నామంటే ఆలోచించు, ఎంతో ఓపికగా వెయిట్ చేస్తున్నామో. ఇదే ఓపికని పరీక్షిస్తే మాత్రం రేపు పొద్దున 30 లక్షల మందిని తట్టుకోవడం నీ తరం అవుతుందా కాదా నువ్వే చూసుకో.
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అంటే నిరుద్యోగుల పక్షాన ప్రశ్నించిన వాళ్ళు ఈరోజు అధికారంలో ఉన్నారు, వాళ్ళు ఎట్లా చూస్తున్నారు అంటే నిరుద్యోగుల్ని?
వాళ్ళందరూ మమ్మల్ని పక్కన పెట్టేసిరండి. ఎందుకంటే మా తరపున ఎవరెవరైతే ఉండి ప్రశ్నించిరో మీ పేర్లు నేను మెన్షన్ చేస్తాను, నాకు భయమే లేదు. రియాజు, బల్మూరి వెంకట్, కోదండరామ్ సార్ కూడా ఉన్నాడు. ఇవాళ వాళ్ళందరూ ఎటు పోయారు? రియాజ్కి ఒక పదవి వచ్చింది, బల్మూరి వెంకట్కి ఒక పదవి. నేను ఒకటి క్వశ్చన్ చేస్తున్నా, వాళ్ళకి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు మీరు ఏం చూసి పదవులు ఇచ్చారు? మా బలం చూసే కదా మీరు పదవులు ఇచ్చింది. ఇప్పుడు కూడా మీరు అనుకుంటుండొచ్చు వాళ్ళ వెనకాల ఉన్నారు, వాళ్ళ వెనకాల మేము ఉన్నామని. మేము వాళ్ళ వెనకాల లేము. మాకు ఎవడైతే అన్యాయం చేస్తాడో వాళ్ళ వెనకాల మేము ఉండము, మాకు అవసరం లేదు, మాకు న్యాయం చేసేటోడే మాకు కావాలి. ఇప్పుడు కూడా మేము మిమ్మల్ని మంచిగా రిక్వెస్టింగ్ మోడ్లో అడుగుతున్నాం మాకు న్యాయం చేయమని. అంతే తప్ప వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి ఏం జరుగుతలేదు అనుకోవడం కాదు. దానికి వాళ్ళు ఎంత తప్పుడు సమాచారం ఇస్తున్నాం అనే దానికి ఎగ్జాంపుల్ ఈరోజు ధర్నా చౌక్ ఇన్సిడెంట్ చూసుకో, నువ్వు కావాలంటే క్రాస్ వెరిఫై చేసుకో, నీకు కావాలంటే ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ ఉండదా?
ఆ రోజు నువ్వు అన్నావు కదా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పోలీస్ వ్యవస్థ ఇంత ఉంటుంది, ఇంత జరుగుతున్నా వాళ్ళకి తెలియదా? మరి ఈ రోజు నీకు తెలియదా? ఇంటెలిజెన్స్ అంతా నీ కంట్రోల్లోనే ఉంటుంది కదా. నువ్వు అడిగితే ఎవరు ఇన్ఫర్మేషన్ ఇయ్యరా నీకు? ఎందుకు ఇయ్యట్లే? ఇచ్చినా నువ్వు చెవు వదిలేస్తున్నావు, ఈ చెవుని ఆ చెవుని వదిలేస్తున్నావా? అట్లా వదిలేయడం కరెక్ట్ కాదు. ఇంకొకటి అంటారు పైసలు ఇచ్చి కొంతమందిని వాళ్ళ వైపు తిప్పుకుంటారండి. ఎంతమందిని తిప్పుకుంటావు నువ్వు నీ పైసలు ఇచ్చి? ఎంతమందికి సో నామినేటెడ్ పోస్టులు? మరి అట్లా ఇస్తా అంటే చెప్పు, మరి 30 లక్షల మంది వచ్చి నీ ఇంటి ముందే కూర్చుంటాం రోజు. అట్లా కూడా కాదు కదా, అది కూడా నీ చేత కాదు కదా. మేము అట్లా ఫ్రీగా వచ్చే వాటికి ఆశపడట్లేదు, మా కష్టంతో మేము సంపాదించుకోవాలని మాత్రమే మేము అనుకుంటున్నాం. సో ఇది నువ్వు గమనించి గుర్తించి మాకు న్యాయం చేయమని మేము అడుగుతున్నాం. చేయకపోతే ఇది ఇంకా నెక్స్ట్ తీవ్రతరం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకెందుకంటే ఇది తీవ్రతరం చేయడానికి కూడా స్ఫూర్తినిచ్చింది నువ్వే. కొట్లాడాలి, మన హక్కును మనం ప్రశ్నించాలని చెప్పింది కూడా నువ్వే సీఎం రేవంత్ రెడ్డి గారు. మీ మాటను తూచా తప్పకుండా మేము పాటిస్తాం, అగైన్ మాట్లాడతాం, క్వశ్చన్ చేస్తాం, మా డిమాండ్లను మేము సాధించుకుంటాం. ఇదంతా అయ్యే కంటే ముందు మంచిగా మంచి మర్యాదగా మీరు ముందే మా డిమాండ్లని మాకు ఇచ్చేసేయండి.
మేడం, లాస్ట్ క్వశ్చన్, ఇప్పుడు నిరుద్యోగులను మాత్రం రెచ్చగొట్టే ప్రతిపక్షాలే, వాళ్ళకి ఎట్లాంటి లేదు, మా మీద పూర్తి విశ్వాసం ఉందని అధికార పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఎట్లా కూడా వచ్చంట?
ఇది ఆబ్వియస్ అండి. రేపు పొద్దున మీరు చూడండి, ఒక్కొక్క టీవీ ఛానళ్ళని పిలుచుకొని గాంధీ భవన్లో మైక్ల ముందు కూర్చొని ఇది ప్రతిపక్షాలు రెచ్చగొట్టిరు, కోచింగ్ మా ఇన్స్టిట్యూట్ వాళ్ళు చేసిరని మాట్లాడతారు. అది కాదు, కోచింగ్ వాళ్ళు కాదు, ప్రతిపక్షాలు కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగి అది క్వశ్చన్ చేయడం మా రెస్పాన్సిబిలిటీ అని అనుకొని ముందుకొచ్చిన వాళ్ళే తప్ప ఎవడో పైసలు ఇస్తే ఎవరికో లొంగిపోయి ఎవరికో బానిసగా ఎవడు రాలే. ప్రతి ఒక్కడు బాధపడుతున్నాడు కాబట్టి ఇంతమంది వచ్చిరండి. మొత్తానికి మొత్తం 30 లక్షల మంది వస్తే ధర్నా చౌక్ రోడ్డు సరిపోదు. కానీ ఎవరికి వీలుంటే వాళ్ళు వచ్చిర్రు. అందరినీ రోడ్ల మీద తీసుకొచ్చే పరిస్థితి నువ్వు తీసుకురాకు. నేను మళ్ళీ చెప్తున్నా, మేము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు. రేపొద్దున ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు వచ్చి ఈమె ఆ పార్టీకి సంబంధించిన ఆమె, ఈయన ఈ పార్టీకి సంబంధించిన ఆమె అంటారు. మేము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు. మాకు ఎవరైతే సపోర్ట్ ఇవ్వడానికి వస్తారో వాళ్ళని మేము welcome చేస్తాం. అట్లనే నిన్ను కూడా welcome చేసిన వాళ్ళం మేము. అది నీకు గుర్తుంది అని నేను అనుకుంటున్నా. గుర్తు లేకపోతే గుర్తు చేస్తున్నా. మిమ్మల్ని ఎట్లా welcome చేసినామో ఇప్పుడు కూడా అందరిని అట్లనే welcome చేస్తాం. మాకు ఏ పార్టీతో అవసరం లేదు. ఈ పార్టీ మాకు ఎక్కువ, ఈ పార్టీ తక్కువ కాదు. పొలిటికల్ పార్టీస్ అన్నీ ఒకటనే క్లారిటీ మాకుంది. ఈరోజు నువ్వు ఆరోపణలు నిందలేసినంత మాత్రాన నిజాలు కావు. ప్రతి ఒక్కరిని అశోక్ నగర్లో ఎట్లా టార్చర్ పెడుతున్నారు అనేది మాకు తెలుసు, మేము అనుభవిస్తున్నాం. ఎక్కువ అగెయిన్స్ట్గా మాట్లాడితే నీ మీద కేసులు పెడతాం, అది చేస్తాం. ఏ పెట్టుకోరా బాయ్, కేసులు పెట్టుకో, ఎవరిని బెదిరిస్తున్నారు మీరు? మేమేం బెదిరేటోళ్ళం కా. ఇది గుర్తుపెట్టుకో. ఇదంతా చేయకముందే నువ్వు డిమాండ్లు తీర్చు. నేను అడిగేది ఒకటే, నీకు అంత చిత్తశుద్ధి ఉంటే మమ్మల్ని పిలిచి మాట్లాడుకో, రియాజ్ బల్మూరి కాదు. సో ఇది మా మేజర్ డిమాండ్.